రీసెంట్గా పనామాకి సంబంధించిన ఈ వైరల్ వీడియో చాలా ఫేమస్ అవుతుంది. అంతేకాదు, అది వాటర్లో కూడా ఈదుతుంది. అసలు ఈ వీడియో రియలా కాదా? ఈ వీడియోని ఫస్ట్గా ఒక టిక్ టాకర్ కిన్ పనామా అనే వ్యక్తి తన టిక్ టాక్ అకౌంట్లో అప్లోడ్ చేశాడు. పోస్ట్ చేసిన వెంటనే మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి. ఆ వీడియోని పోస్ట్ చేసిన డేట్ August 25, 2025. ఆ వీడియోలో తను ఉన్న ప్లేస్లో ఒక మెటరాయిడ్ పడిందని చెప్పాడు. ఆ ప్లేస్లో తనకి ఒక చిన్న రాక్ are మెటరాయిడ్ లా కనబడింది. తను ఏమనుకున్నాడంటే అది కాస్ట్లీ రాయిగల ఇంట్లో ఉంచుకుందామని ఇంట్లో పెట్టుకున్నాడు. దాని తర్వాత రోజు ఆ రాయి మీద క్రాక్స్ వచ్చాయి. కానీ ఆ క్రాక్ నుంచి ఏదో గ్రీన్ కలర్ గా వచ్చింది. యాక్చువల్ గా ఆ రియల్ వెనమ్ స్టోరీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కిన్ పనమా అప్లోడ్ చేసిన ఈ ఒక్క వీడియో సోషల్ మీడియాని ఒక లెవెల్లో షేక్ చేసింది. కొన్ని రోజుల ముందు ఈ గ్రీన్ సబ్స్టెన్స్ ఉండేది కదా, అది ఇప్పుడు బ్లాక్ కలర్లో మారింది. ఆ బ్లాక్ లిక్విడ్ నుంచి ఒక ఏదో చిన్న టెంటికల్స్ రావడం కనబడింది. అంతేకాదు, ఆ టిక్ టాకర్ ఆ సబ్స్టెన్స్ గురించి ఇంకా రీసెర్చ్ చేస్తూ రోజు వీడియో పెడుతున్నాడు. నేను అనుకుంటున్నాను అది ఫేక్ అని, కానీ ఆ టిక్ టాకర్ ఇది నిజమని ప్రూవ్ చేశాడు. ఎస్, ఆ లిక్విడ్ సబ్స్టెన్స్ వాటర్లో ఈదుతుంది, కానీ ఎలా అని అందరూ షాక్ అవుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే దీనికి ఎయిర్, వాటర్, ఫుడ్ లేకుండా బతుకుతుంది. ఓన్లీ సన్లైట్ ఉంటే చాలు.